Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. సామెతలు పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం. A friend loveth at all times and a brother is born for adversity. Proverbs chapter seventeen verse seventeen. నీకు అనేక మంది స్నేహితులు ఉన్నను నిన్ను విడువని ఎడబాయని నిజమైన స్నేహితుడు ఆ యేసయ్య ఒక్కడే. స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవారు ఎవరునూ లేరు. ఆ యేసయ్య ఒక్కడే నిన్ను నన్ను ప్రేమించి తన ప్రాణం పెట్టెను. ఆయన నీ చేయి విడువడు. నీ కష్టములో శ్రమలో ఆయన నీకు తోడయుండి నిన్ను నడిపించును. ప్రార్థన. మహోన్నతుడ, మహాఘనుడవైన గొప్ప తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవెంతైనా నమ్మదగిన దేవుడవు, మా కొరకు ప్రాణం పెట్టిన గొప్ప దేవుడవు, మా నిజమైన స్నేహితుడవు నీవే. మా కష్టములో నష్టములో మీరే మాకు తోడయుండి నడిపిస్తున్న గొప్ప దేవుడవు. ప్రతి బిడ్డ యొక్క అవసరతను మీరే తీర్చి కృప చూపి సహాయము దయచేయమని, ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలచ బలచమని మహోన్నతుడును మహాఘనుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. Nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తారు.